Hi hello, welcome to Rudra News. Samantha పరిచయం అవసరం లేని పేరు. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా కొనసాగుతున్న ఈమె ఇటీవల కాలంలో ఏదో ఒక విషయం ద్వారా వార్తల్లో నిలుస్తున్నారు. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రి కొండా సురేఖ సమంత గురించి, కేటీఆర్ గురించి మాట్లాడిన వ్యాఖ్యలు అప్పట్లో తీవ్ర దుమారం రేపాయి. అయితే ప్రస్తుతం మళ్లీ సమంత వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ కేటీఆర్ కారణంగానే సమంత, నాగ చైతన్య విడాకులు తీసుకున్నారని ఆరోపణలు చేశారు. అప్పట్లో ఈ వ్యాఖ్యలపై తీవ్ర దుమారం రేగింది. ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా ఈ విషయంపై స్పందిస్తూ మంత్రి కొండా సురేఖను తప్పుపట్టారు. అయితే తాజాగా తెలంగాణ సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయంపై సమంత కూడా గట్టిగా తన వాదనను వినిపిస్తూ revanth reddy ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు చేశారు. ప్రస్తుతం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిని పూర్తిగా చదును చేస్తున్న విషయం తెలిసిందే. ఇలా 400 ఎకరాల భూమిని చదును చేయడం అంటే ఎన్నో వన్యప్రాణులకు ఆవాసం పోతుంది. పెద్ద పెద్ద వృక్షాలు ఒక్కసారిగా నేలమట్టమవుతాయి. ఉష్ణోగ్రత కూడా పెరిగి పర్యావరణంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. ఈ క్రమంలోనే ఈ 400 ఎకరాలను చదును చేయకూడదు అంటూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నారు. అయితే ఈ ధర్నాకు మద్దతుగా సినీ సెలబ్రిటీలు కూడా నిలుస్తున్నారు. తాజాగా సమంత సైతం ఈ ఘటనపై స్పందిస్తూ ఓవైపు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నా కానీ అడవి ప్రాంతంలో 40 బుల్డోజర్లతో చెట్లను తొలగిస్తున్నారు అని సమంత పోస్టు చేసింది. అడవులను నిర్లక్ష్యం చేస్తే ఉష్ణోగ్రతలు 4 డిగ్రీల సెంటీగ్రేడ్ పెరుగుతాయని ఆవేదన వ్యక్తం చేసింది. అంతేకాదు, ఎన్నో వన్యప్రాణులకు ఆవాసం ఉండే ఈ అడవి ప్రాంతాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చింది. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra TV.